ప్రపంచం అనేది మనకు ఊహకందనిది. అలాంటి ప్రపంచ ప్రాణంలో మిగతా వాటికంటే చాలా తెలివైన ప్రమాదకరమైన జంతువు ఏదంటే ఇంకేదో కాదు, జంతువులా ఉండే మనిషే. ఎందుకంటే జంతువులు జంతువులాగే ప్రవర్తిస్తాయి, వాటి నేచర్లో జంతువులా ఉంటాయి. కానీ మనిషి మనిషిలా ఉండడు, మనిషిలా ప్రవర్తించడు. వాళ్ళ జీవితాల్లో కొన్ని కొన్ని సందర్భాలలో జంతువులా ప్రవర్తిస్తాడు, చాలా మూర్ఖంగా. నా జీవితంలో కూడా ఇలాంటి మనిషి లాంటి జంతువులను ఎన్నెన్నో చూశాను. అందులో కొన్ని జంతువులు జంతువులాగే ప్రవర్తించాయి. కానీ చాలా మూర్ఖంగా ప్రవర్తించే జంతువులని అడవిలోకి వదిలేశా. అలా వదిలేస్తే వాళ్లకున్న అడవంతా కొన్ని రోజులు తిరిగి వచ్చిన ఒక మనిషి లాంటి జంతువుకి ప్రపంచంలో ఎక్కడా లేని ఒక అద్భుతమైన శక్తి ఉంది దానికి. ఆ శక్తి మరేదో కాదు, ఆ జంతువుకున్నటువంటి మెదడు. ఈ భూమిపై జంతువులా జీవిస్తున్న జంతువు పేరే మనిషి. అలాంటి మనిషివైనటువంటి నీకున్నటువంటి మెమొరీ స్టోరేజ్ ఇరవై ఐదు లక్షల జీబీ. అంటే ఎందుకంటున్నానంటే ఎగ్జాంపుల్గా ఒక విషయం చెప్తా. నీ మొబైల్లో ఇంటర్నల్ స్టోరేజ్ ఉంటే అడిషనల్గా నువ్వు one to two fifty six G B వరకు నువ్వు నీ మొబైల్లో ఎక్స్పాండ్ చేసి వాడుతున్నావు. అంటే నీ ఒరిజినల్ మెమొరీ కంటే నీ మొబైల్లో ఉండే మెమొరీలో నీకు కావాల్సిన సమాచారం అంతా నువ్వు అందులో నీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అందులోంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కోసం అందులో దాచుకుంటున్నావు. కానీ అలా చేయడం వల్ల నీ మెదడులో ఆలోచించే శక్తి తగ్గి నిన్ను బ్లైండ్గా మారుస్తుంది. అసలు నీ మెదడుకు కొన్ని ఆలోచనలు వస్తూ పోతూ ఉంటాయి నీకు తెలియకుండా. అవి ఎలాంటి ఆలోచనలంటే నీ మెదడు ద్వారా నీకు వచ్చే ఆలోచనలు నీకు ఇష్టం వచ్చినప్పుడు కాకుండా నీ మెదడుకు ఇష్టం వచ్చినప్పుడు మాత్రమే ఆలోచిస్తుంది. అంటే నీకు ఇష్టం వచ్చినప్పుడు వచ్చే ఆలోచనలు నువ్వు చేయాలనుకున్న రకరకాలైనటువంటి పనుల గురించి మాత్రమే. కానీ నీ మెదడుకు ఇష్టం ఉన్నప్పుడు వచ్చే ఆలోచనలు నీ మెదడు ఆలోచించాలనుకున్న ఆలోచనల గురించి. ఆ ఆలోచించాలనుకున్న ఆలోచనల గురించి ఆలోచించాలంటే నీ మెదడుకు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఆలోచించేంత కాస్త టైం ఇవ్వండి. సో ఆలోచించు, జంతువులా కాదు మనిషిలా. మనిషిలా ఆలోచించి మనిషిలా ఉండండి.